ప్రవీణ్ గారి అంశంలో చాలా అనుమానాలకి నిన్న ఐజీ గారు ఎస్పీ గారు పెట్టిన ప్రెస్ మీట్ ద్వారా చాలా అనుమానాలకి చాలా వరకు ఆన్సర్లు దొరికాయండి ప్రజలకి. దాంతోపాటు ఇంకా కొన్ని అనుమానాలు అలాగే మిగిలి ఉన్నాయి. ఆ అనుమానాలు ఏంటి అనేది ఈ రోజున ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. దాంతోపాటు ఆయన ఆల్మోస్ట్ నిన్న ఐజీ గారు కానీ ఎస్పీ గారు కానీ చెప్పిన ఆ ప్రెస్ మీట్లో పోస్ట్ మార్టంలో ఏముందో, ప్రాథమికంగా ఏముందనేది వారు చెప్పేయడం జరిగింది. ఆ వాళ్ళు ఏం చెప్పారో చూపిస్తాను. ఒకవేళ ఎవరికైనా అనుమానం ఉంటే, ఇక్కడ చాలామంది మాట్లాడుతున్నారు ఇది ఎన్డీఏ గవర్నమెంట్ కాబట్టి, చనిపోయింది ఒక పాస్టర్ గారు కాబట్టి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఏమైనా మ్యానిపులేట్ చేస్తుందేమో, ఆ వచ్చే పోస్ట్ మార్టంలో కూడా ఏమైనా తారుమారు తక్రమారు జరుగుతాయేమో అని ఎంపీ హర్ష కుమార్ గారు లాంటి వారు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి నేను మన వాళ్ళందరికీ ఇచ్చే ఒక సలహా ఏంటంటే, ఇప్పుడు బాడీ ఇక్కడ లేదు. Praveen Pagadala గారు తెలంగాణ సిటిజన్, అంటే హైదరాబాద్కు చెందిన వ్యక్తి అయినా బాడీ అక్కడే ఉంది కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ నిన్న ఈ ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉందో బ్రీఫ్గా ఐజీ గారు చెప్పింది ఏంటంటే, కేవలం గోకుడు గాయాలు, అంటే జారి పడితే వచ్చే గాయాలు ఉంటాయి కదండి, జారుడు గాయాలు, గోకుడు గాయాలు అన్నట్టు అంటారు, కొట్టుకుపోవటం అంటాం మనం అయితే, అలాంటి గాయాలు మాత్రమే ట్రేస్ అయ్యాయి. ఒక కాలిన గాయం ఒకటి ఉంది, ఫేస్ మీద మాత్రం పెద్ద గాయం ఒకటి ఉంది. ఇంకోటి ఏంటి, ఆ టీ షర్ట్ మీద ఎటువంటి పాదముద్రల్ని గుర్తించలేదు, అయినా ఇంకా తరువుగా ఎంక్వైరీ చేస్తున్నామని వారు చెప్పకనే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రాథమిక నిర్ధారణ తెలియజేశారు. ఒకవేళ ఇప్పుడే ఎవరికైనా అనుమానం ఉంటే, మనం ఖననం చేసి రెండు రోజులు అయింది కాబట్టి ఎందుకు తెలంగాణ గవర్నమెంట్ దృష్టికి దీన్ని తీసుకెళ్ళి ఇమీడియట్గా తెలంగాణలో కూడా రీపోస్ట్ మార్టం ఎందుకు చేయించకూడదని అడుగుతున్నాను నేను. హర్ష కుమార్ గారు కానీ లేకపోతే తెలంగాణలో ఉన్న క్రైస్తవ పెద్దలు కానీ దీన్ని కొంచెం సీరియస్గా తీసుకుని ఇప్పుడే అక్కడ రీపోస్ట్ మార్టం నిర్వహించాల్సిందిగా నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, తెలంగాణ గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే అది అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి, ఎన్డీఏ కాదు కాబట్టి వాళ్ళు దీన్ని మ్యానిపులేట్ చేస్తారని అనుమానం ఎవరికి ఉండదు కాబట్టి ఆ అనుమానాన్ని కూడా నివృత్తి చేసుకునే అవకాశం ఇంకా ఏం మించిపోలేదు మనకి. సో ఇమీడియట్గా చేయాల్సిందిగా కోరుతున్నానండి నేను. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, అసలు ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముందని చెప్పారు ఒకసారి రండి ఐజీ గారి మాటల్లో మీరు వినండి.
జరిగింది. అనేక ఆధారాలు సేకరించారు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ సంబంధించి. మరి పోస్ట్ మార్టం ప్రిలిమినరీ రిపోర్ట్లో ఏ విధంగా ఉంది సార్?
పోస్ట్ మార్టం ప్రిలిమినరీ రిపోర్ట్లో అబ్రేషన్ ఇంజరీస్ ఉన్నాయి, అంటే గోకుడు గాయాలు, అంటే ఫ్రంట్ సైడ్ లెఫ్ట్ దాని మీద చెస్ట్ మీద అక్కడ గోకుడు గాయాలు ఉన్నాయి. హెడ్ మీద లేసరేట్ ఇంజరీస్ ఉన్నాయి. ఈ thirty six to forty eight hours post mortem
ఇక్కడ ఈయన చెప్పేది గోకుడు గాయాలనే పదం వాడారు, కానీ నిన్న ప్రెస్ మీట్లో జారుడు గాయాలు అంటే కొట్టుకుపోయినట్టు ఉన్నాయని వారు చెప్పడం జరిగింది. ఒకసారి ఆ వీడియో కూడా ఆన్ చేయండి, నిన్నటిది ఆయన కూర్చొని ప్రెస్ మీట్ పెట్టింది.
తర్వాత ఈ పోస్ట్ మార్టం కూడా ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు. దీంట్లో వాళ్ళు పూర్తి ఫైండింగ్స్ మాకు ఇవ్వలేదు. అయితే కొన్ని అబ్రేషన్ ఇంజరీస్ చేతుల మీద బాడీ మీద ఉన్నాయి, అంటే ఏదన్నా రాపుడు గాయాలు ఉన్నాయన్నారు.
రాపుడు గాయాలు అంటే మనం కొట్టుబాటు అంటాం అనమాట అండి. ఆ గాయాలు మాత్రమే ఉన్నాయని వచ్చిందట ఆ రిపోర్ట్లో. అయితే ఆ పోస్ట్ మార్టం అప్పుడు, ఇంక్వెస్ట్ అప్పుడు మన క్రిస్టియన్ పెద్దలు కూడా ఉన్నారు కదా, ఒకవేళ ఆ గాయాలు కాకుండా ఇంకా వేరే ఏమైనా గాయాలు మీరు గుర్తించుంటే దయచేసి ఇప్పుడే ప్రెస్ మీట్ ద్వారా కానీ పోలీసుల దృష్టికి కానీ నేను తీసుకెళ్లాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. దాంతోపాటు ఇమీడియట్గా మనం తెలంగాణలో కూడా హండ్రెడ్ పర్సెంట్ రీపోస్ట్ మార్టం జరిగితే ఎవరికి ఏ అనుమానాలు ఉండవండి. ఎందుకంటే అనుమానాలు చాలా చాలామందికి చాలా రకరకాల అనుమానాలు రేకెత్తుతున్నాయి. రేకెత్తుతున్న ఈ సమయంలో దీన్ని అలా చేస్తే బాగుంటుందేమో, రేపు పొద్దున్న భవిష్యత్తులో కూడా ఎవరికి ఎటువంటి అనుమానాలు లేకుండా ఉంటాయి. ఒకవేళ వీరు చెప్పిన దానికి తెలంగాణలో వచ్చిన దానికి తేడా ఉందనుకో, అప్పుడు మనం దానికి కావాల్సిన పోరాటం చేయొచ్చు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే కొద్దిమంది కావాలని ఇంటెన్షనల్గా కొన్ని ప్రచారాలు చేస్తున్నారు. చేస్తున్నప్పుడు అవకాశం ఉంటే, ఇప్పుడు ఎలాగో ఉంది కదా అవకాశం, అది చేయించాల్సిందిగా తెలియజేస్తున్నాను.
లాసరేటెడ్ ఇంజరీస్ ఫేస్ మీద ఉన్నాయని చెప్పారు, ఫ్రంట్ సైడ్ ఆఫ్ the face మీద ఉన్నాయని చెప్పారు లాసరేటెడ్ ఇంజరీస్. అయితే ఈ టాక్సికాలజీ రిపోర్ట్, ఎఫ్ఎస్ఎల్కి టాక్సికాలజీ రిపోర్టు, ఫర్దర్గా పెథాలజీ కూడా కొన్ని రిపోర్ట్స్ పంపారు. ఎందుకంటే ఒక కాలిన గాయము కాలు మీద ఉంది, అది ఎటువంటి గాయం అని చెప్పడానికి పెథాలజీ కూడా ఈ రిపోర్ట్స్ కోసం పంపడం జరిగింది. సో ఇవన్నీ పూర్తి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఈ మనము ఇన్వెస్టిగేషన్ అంటే ఎందుకు వారు చనిపోయారు అనేది పూర్తిగా మనము నిర్ధారించడం జరుగుతుంది.
ఆల్రెడీ కర్రలతో కొట్టిన గాయాలు అంటే మనం అక్కడ అనుకున్నాం కదా, అనుమానించాం, కర్రలు ఉన్నాయి, దాని మీద బ్లడ్ ఉందని మనం అనుమానించాం. ఆ కర్రలతో కొట్టిన గాయాలు ఏమీ లేవు అని ఐజీ గారు తెలియజేస్తున్నారు. దీని మీద అనుమానాలు ఉంటే అక్కడ ఉన్న పెద్దలు ఇమీడియట్గా రేకెత్తించండి, మీ అనుమానాలకు తగ్గ ఆధారాలు పట్టుకుని రండి, మనం పోలీసు వారి దగ్గరికి వెళ్దాం. ఏ రెండోది, ఆ టీ షర్ట్ మీద కాలుతో తొక్కినట్టు ఉందని చెప్పి కొంతమంది అనుమానం వ్యక్తం చేశాం. ఆ అనుమానానికి సంబంధించి ఎస్పీ గారు దానికి వివరణ ఇచ్చారండి.
బూట్ ఫుట్ ప్రింట్ ఏదో ఉందని చెప్తున్నారు, అది నిజమా కదా?
ఇది షర్ట్ తీసామండి. షర్ట్ మనం పోస్ట్ మార్టం ఇప్పుడు తీశారు. తీసిన దాన్ని ఇప్పుడు మనం ఫింగర్ ప్రింట్స్ చూశారు. So as far as now there is no footprint. మన finger prints inspect
Finger print inspector already inspect చేశారట, దాని మీద ఎటువంటి ఫుట్ ప్రింట్ కూడా లేదు అని చెప్పి ఎస్పీ గారు కన్ఫర్మ్ చేశారు. ఒకవేళ మనకు డౌట్ ఉంటే ఇప్పుడే దాన్ని పంపించి మనం చెక్ చేయించుకునే అవకాశం ఇంకా ఉంది. అయితే దాన్ని ఇంకా తరువుగా ఆర్ఎఫ్ఎస్ఎల్ కూడా పంపించాం, వారు కూడా ఎంక్వైరీ చేస్తారు, రిపోర్ట్ వస్తుందని ఎస్పీ గారు చెప్పడం జరిగింది. అయితే ప్రాథమికంగా మాత్రం ఐజీ గారు, ఎస్పీ గారు దీనికి సంబంధించిన పోస్ట్ మార్టం వివరాలు మనకు తెలియజేశారు. దీని మీద ఉన్న అనుమానాలు మనం జస్ట్ వీడియోల్లో చెప్తూ ప్రజల్లో రేకెత్తించడం అనేది ఒకటే కాకుండా దీనికి మనం పరిష్కారం తీసుకొచ్చే దిశగా ఇమ్మీడియట్గా దీన్ని, అయితే మీకు అనుమానాలు ఉంటే పోలీసు వారి దగ్గరికి కానీ లేదా అక్కడ రీపోస్ట్ మార్టం కానీ తీసుకెళ్తే మంచిది అనే ఉద్దేశం నేను మీకు సవినయంగా తెలియజేస్తున్నానండి.
ఎందుకు చెప్పాను ఇదంతా అంటే, నాకైతే పోలీసు వారు చెప్పిన దాని మీద నాకేం అనుమానం లేదు. ఎందుకంటే వాళ్ళందరూ ఐపీఎస్ ఆఫీసర్లు, స్పెషలిస్టులు. ఎవరైతే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారో నాలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు అందరూ టెన్త్ క్లాస్ వాళ్ళం మేము మేమే అనుమానాలు వ్యక్తం చేస్తున్నాం. అనుమానాలు నివృత్తి చేసేది ఐపీఎస్ ఆఫీసర్లు చేస్తున్నారు. కాబట్టి నాకు ఇక్కడ ఈ గవర్నమెంట్ నుంచి కానీ పోలీసు నుంచి కానీ ఏదైనా సరే ఏదైనా దారి తప్పుతుంది, లేకపోతే దేన్నో దాస్తున్నారో, లేదా ఇది హత్య అయి ఉంటుందని అనుమానం కలిగితే కంపల్సరీ ఇక్కడే మనం గట్టి ఫైట్ నేను నేను కూడా ఇమీడియట్గా మొదలు పెడుతున్నాను. ఇక్కడ దాకా చెప్పిన దానికి, ఆధారాలు చూపించిన దానికి నేను కన్విన్స్ అయ్యాను, కానీ అందరూ కన్విన్స్ అవ్వాలని ఏం లేదు. కాబట్టి అందరూ ఒకవేళ ఎవరికైనా అనుమానాలు ఉంటే ఇప్పుడే మనం పోలీసుల దృష్టికి తెలంగాణలో రీపోస్ట్ మార్టం తీసుకెళ్దాం. అయితే ఇప్పటికీ కొన్ని అనుమానాలు మళ్ళీ రేజ్ చేశారు. ఇప్పుడు కొన్ని అనుమానాలకి నిన్న పోలీసులు ఇచ్చిన ఆధారాలు కొన్ని అనుమానాలకి జవాబులు చెప్పాయి. ఫస్ట్ అనుమానం ఏంటి? కారుతో గుద్ది చంపేశారు, కారుతో గుద్ది ఇంటెన్షనల్గా మర్డర్ చేశారని చాలా అనుమానం వైరల్ అయ్యింది. దానికి నిన్న వీళ్ళు చూపించిన ఏదైతే ఆ ఫోరెన్సిక్ వాళ్ళు ఇచ్చిన ఫ్రేమ్ బై ఫ్రేమ్, సెకండ్కి పదిహేను ఫ్రేములు ఫోటోలు తీస్తాయట. ఆ పదిహేను ఫ్రేములు ఆ సెకండ్లో వీడియో చూపించడం ద్వారా కారుకి మనం పక్కకి వెళ్ళిపోతుంది అనుకున్న బైక్కి చాలా దూరం ఉంది. సో కారు గుద్దలేదు, కారు దాన్ని గుద్దటం వల్ల పక్కకి వెళ్ళిపోలేదు అనేది నిన్న పోలీసులు ఇచ్చిన ఆధారం ద్వారా చాలామంది క్లియర్ అయింది, ఆ అనుమానం క్లియర్ అయింది. రెండోది, ఆయన్ని కొవ్వూరు టోల్ గేట్ ముందే ఆయన మీద దాడి జరిగింది, ఆయన ఇది హెడ్ లైట్ పగలగొట్టేశారు, ఆయన మీద దాడి జరిగితే ఆయన దాన్ని తప్పించుకుని ఆయన వెళ్ళిపోయే ప్రయత్నం చేశాడు. కాబట్టి అంతకన్నా ముందే దాడి జరిగింది అనేది మరొక అనుమానం ఫుల్ వైరల్ అయింది. కానీ నిన్న పోలీసులు చూపించిన ఆధారాల ప్రకారం ఆయన గన్నవ పొట్టిపాడు టోల్ గేట్ దగ్గర నుంచే ఆ హెడ్ లైట్ అలగట్లేదు, కేవలం బ్లింకర్ మీద వస్తున్నాడు. ఆ వీడియో చూసిన తర్వాత కేవలం కొవ్వూరు టోల్ గేట్ ముందు దాడి జరిగింది అనేది అది మన ఊహ మాత్రమే అనేది చాలా మందికి అర్థమైంది. ఇప్పుడు ఆ డౌట్ కూడా పక్కన పెట్టారు. ఇప్పుడు మరో డౌట్ ఏంటంటే, కొద్దిమంది ఆ పాస్టర్లో బయట పెట్టిన డౌట్, విజయవాడలో నాలుగు గంటలు ఉన్నారు కాబట్టి విజయవాడలో ఆయన చంపేశారు. విజయవాడలో చంపేసి ఆయన షర్ట్ వేసుకుని, ఆయన ప్యాంట్ వేసుకుని, మరొకడు ఆయన బండి వేసుకుని ఆ బండిని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ పాడేసి మళ్ళీ ఆ బాడీని కూడా ఇక్కడ తెచ్చి మళ్ళీ షర్ట్ తీసి మళ్ళీ ఆయనకేసి, ఈ ప్యాంట్ తీసి ఆయనకేసి, ఈ షూ తీసి ఆయనకేసేసి ఆ బండి ఆయన మీద పడుకోబెట్టారు అనేది మరొక వాదన చెప్తున్నారు. దానికి నిన్న పోలీసులు కూడా ఆల్రెడీ సమాధానం చెప్పారు. ఏమని, నాలుగు గంటలు విజయవాడలో ఆయన ఎక్కడ ఉన్నారో ఎంక్వైరీ చేస్తున్నాం, అన్ని సీసీ ఫుటేజ్లు కలెక్ట్ చేస్తున్నాం, ఆయన ఎవరింటికి వెళ్ళారో తెలుసు, అది కూడా వచ్చేస్తుంది, రేపో ఎల్లుండో అవతల ఎల్లుండో దానికి సంబంధించిన పక్కా ఆధారాలు కూడా వస్తాయి. అప్పుడు ఈ డౌట్ ఏదైతే ఉందో ఆ డౌట్ మీద కూడా మనకు క్లారిటీ వస్తుంది. ఏమో నిజమా, నిజంగానే విజయవాడలో ఆయన చంపేసి మరొక మనిషిని మార్చి అలా అన్ని సీసీ కెమెరాల నుంచి వచ్చాడా, అది కూడా మనకి వాస్తవాలు బయటపడతాయి. దానికి కూడా మనం ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. అయితే ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ మీద మాత్రం డౌట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే మీ అభిప్రాయాల్ని, మీ అభ్యంతరాలను తెలియజేయండి. ఆ రోజు అక్కడ ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇంక్వెస్ట్కి పోస్ట్ మార్టంకి వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు కొన్ని ఆ విషయాలను బయట పెట్టారు. ఒంటి మీద కర్రలతో కొట్టిన దెబ్బలేమి లేవు, కత్తులతో కొట్టిన దెబ్బలు ఏమి లేవు అని ఆల్రెడీ ఐజీ గారు ఎస్పీ గారు చేశారు. కాబట్టి ఒకవేళ ఏమైనా ఉన్నట్టు మీరు గమనించుంటే ఇప్పుడే చెప్పండి.
లేదు ఇక ఆయన అలా వచ్చాడా, లేకపోతే వచ్చింది ఆయన కాదా, లేకపోతే మనిషి మారిపోయాడా, ఎక్కడో చంపాయన ఇక్కడ పడుకోబెట్టారా, వీటన్నిటికీ సింపుల్గా ఆన్సర్ వచ్చేయాలంటే ఆయన డెడ్ బాడీ చెప్పేస్తుంది ఆన్సర్. దాన్ని మళ్ళీ మనం రీపోస్ట్ మార్టం చేయించడం ద్వారా అదేమన్నా మర్డర్కి సంబంధించిన గాయాలు ఉన్నాయో లేదో తెలిసిపోద్ది. రీపోస్ట్ మార్టం ఇమ్మీడియట్గా రీపోస్ట్ మార్టం డిమాండ్ చేయండి. దానికి ఒకవేళ ఆంధ్ర ప్రభుత్వం నుంచి ఏమైనా క్లియరెన్స్ కావాలంటే దానికి నేను ఏమైనా ఉపయోగపడతానంటే చేయిస్తాను. ఇది ఎంత చివరి పాయింట్ దాకా నేను దీని వెనక ఏ చిన్న అనుమానం కూడా లేకుండా క్లియర్ చేసుకుందాం. పోలీసులు ఏమి ఇప్పుడు అక్కడ తెలంగాణలో మేము రీపోస్ట్ మార్టం చేస్తానంటే ఇక్కడ వాళ్ళు ఏమి అడ్డు పెట్టే పరిస్థితి లేదు, ఈ గవర్నమెంట్ ఏమి అడ్డు పెట్టదు. ఎందుకంటే అక్కడ ఖననం జరిగింది. మీరు అక్కడ కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇచ్చి రీపోస్ట్ మార్టం చేయించేయండి ఇప్పుడే. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ రీపోస్ట్ మార్టంలో ఆల్రెడీ వాళ్ళు తెలియజేశారు ప్రాథమికంగా. కాబట్టి ఏ అనుమానం లేకుండా ఉండాలంటే ఇలా చేయండి దయచేసి.